హలో ఫ్రెండ్స్, మరి బీసీలకు రెడ్డిలకు తగాదా పెట్టాలని మల్లన్న చూస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. సో నేను మీ వంకు, నాకు లేదు జంకు, నేను తిరుగును డొంకు. అయితే ఇక్కడ ఆ రెండు వర్గాలకి ఎలా కొట్లాట పెంచుతున్నాడో మీరు గమనించండి. అయితే ఒక ఇన్సిడెంట్ తీసుకున్నాడు. అది ఆ ఒక రెడ్డి అబ్బాయి ఒక బీసీ అమ్మాయిని పెళ్లి చేసుకొని, మరి కోపంలో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో, ఇతను డబ్బు సంపాదించినట్టు లేడు, దానివల్ల అమ్మాయికి చాలా ఇన్కమ్ చాలా తక్కువగా ఉంది, వీళ్ళు ఇష్టపడట్లేదు అమ్మాయి అబ్బాయి వాళ్ళు. మరి అమ్మాయి వాళ్ళు కూడా తెగదెంపులు చేసుకున్నారు. అమ్మాయితో ఎలాంటి టచ్ లో ఉండకుండా, ఆమెకు సపోర్ట్ ఉండకుండా, ఆమెకు ఆ మోరల్ కానీ ఏ రకంగా చేయకుండా వాళ్ళు కూడా దూరం పెట్టేశారు ఆమెను. తద్వారా ఆమెకు ఎలాంటి హెల్ప్ అందలేదు. సపోర్ట్ ఫ్యామిలీ ఉంటే బాగుండేది. సరే, ఇక్కడ కూడా మరి వీళ్ళు ఆ సరైన అంటే ఈ కుటుంబానికి కూడా దూరం అయ్యారు. అయితే కుట్ర చేశారు తల్లిదండ్రులు, వాళ్ళ మీద ఎందుకు కేసు పెట్టలేదు, ఈయన కూడా రెడ్డి సిఐ కాబట్టి అంటున్నాడు. సో రెడ్డిలు అంటే ఈజీగా దొరికిపోతారు, రెడ్డి అని తోకలో ఉంటారు కాబట్టి. ఇక బీసీలు అయితే వీళ్ళు ఏ క్యాస్ట్ అనేది చాలా మందికి చెప్పలేము అది. ప్లస్ ఇంకొకటి, ఒకళ్ళు చేసిన రెడ్డిలు ఎవరు కూడా వెళ్ళి మీరు బీసీలు ఇలా పలానా కులం వాళ్ళు అని ఎప్పుడు అలా చెప్పలేరు. అలా చెబితే ఇప్పుడు ఆ Yadav లు కానీ గౌడ్ కానీ బీసీలలో ముదిరాజులుగా వీళ్ళు చాలా బలంగా యూనిటీగా ఉంటారు. నేను ఎన్నోసార్లు చూశాను ఇక్కడ, అంటే కామెడీలో కూడా గౌడ్ను Yadav ను ఎవరు కొడితే వాళ్ళను భయంకరంగా మా కులాన్ని ఎక్కడో టార్గెట్ చేస్తారని కొట్టారు. కానీ నాకు తెలిసి వీళ్ళు రెడ్డిలు ఎప్పుడు కొట్టిన సంఘటన నాకు తెలియదు. సరే, ఇక్కడ ఎన్నో సంఘటనలు జరుగుతుంటాయండి. ఒక కులాన్ని ఒకరు చేసుకుంటుంటారు. ఈ భర్తలు ఒకసారి భార్యలను చంపుతున్నారు, భార్యలు ఒకసారి భర్తలను చంపుతున్నారు. ఈ మధ్య అయితే భార్యలు చంపడం పెరిగిపోయింది. అయితే ఈ సంఘటనలో తీసుకుంటే సో ఈయనను కూడా ఎందుకు ఎన్కౌంటర్ చేయలేదు? మరి అక్కడ రెడ్డి ఆమె ఆమె అనకూడదు, ఆ పేరు అనకూడదు మరి. సరే, ఇప్పుడు ఆమె దిశ దిశ అనాలి. సరే, ఆమె రెడ్డి కదా అని ఈయన అప్పుడు ఎందుకు ఎన్కౌంటర్ చేశారు, ఇప్పుడు ఎందుకు చేయట్లేదు అన్నది పట్టించుకున్నాడు అనమాట. అయితే ఎందుకు అంటే అప్పుడు ముఖ్యంగా ఆమె పేరు రావడము, ఆమె ఫోటో బయటకు వచ్చింది. అంటే కొంతమంది మీడియా మిత్రులు అవన్నీ తీయడం వల్ల, అట్లాగే ఆ అమ్మాయి వాయిస్ లో చెబుతుంది, ఆ తను ప్రాణహాని ఉన్నట్టు, తనకి ప్రా భయంలో ఉన్నట్టు, ఏం చేయాలో తెలియని పరిస్థితి ఆమె చెబుతున్న ఆడియో ఒకటి బయటకు వచ్చేసింది. తర్వాత పోలీసుల నిర్లక్ష్యం అక్కడికి బయటపడింది. పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే రియాక్ట్ కాకుండా ఈపీఎస్ ఆపీఎస్ అని తిప్పుతూ తిప్పుతూ పుణ్యకాలాన్ని గడిపేశారు. సో వాళ్ళు అమ్మాయి ఈ చెల్లికి చేయకుండా మరి పోలీసులకు చేసింటే బాగుండేది కదా అనేది థాట్ వచ్చింది. ఆమె వాయిస్ విన్న ప్రతి ఒక్కరు రెస్పాండ్ అయ్యారు. ఆ రెస్పాండ్ అయిన వాళ్ళు బీసీలు ఉన్నారు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు అందరూ ఉన్నారండి. వాళ్ళకి ఎవరికి కూడా ఈ ఫీలింగ్ ఉండదు. ఒక అమ్మాయి అనగానే ప్రతి వాడు తన కూతురులాగా ఫీల్ అయిపోయారు. ఆ ఎందుకంటే బయట అమ్మాయి ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్ కాదు, ఆ ఒక టోల్ గేట్ పక్కనే అది జరిగింది. మరి అందులో నలుగురు ఆ లారీ మీద పనిచేసే డ్రైవర్లు అంతా పొరగాళ్ళంతా ఒకటైపోయారు. వాళ్ళు బీసీలా ఓసీలా అని చూడకూడదు. యాక్చువల్గా ఇలా అడిగితే కూడా నేరంగా చేయాలి. అలాంటి రోజులు రావాలి. అప్పుడే అప్పుడే ఈ దేశం డెవలప్ అవుతుంది. ఎవరైనా అడిగితే ఏమంటారు, అమెరికా చూడు ఎట్లా డెవలప్ అయింది, చైనా అంటారు. కానీ అక్కడ కులాలు ఉన్నాయా, అక్కడ రిజర్వేషన్లు ఉన్నాయా? అక్కడ అలాంటి లేని చోట్ల బాగా డెవలప్మెంట్ ఉంటుంది. ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళని పెట్టుకుంటారు వాళ్ళు. సరే, ఈ సంఘటనలో ఈ అదొకటి, అమ్మాయి చాలా అందమైన ఫోటో ఒకటి బయట పెట్టారు. ఆ ఇంకొకటి అమ్మాయి అలా ఆ వాళ్ళకి ఒక రిలేటివ్ గా ఫీల్ అవుతాం అనమాట. మనం ఎప్పుడైనా ఇప్పుడు తెలియని వాళ్ళకి ఎక్కడో ఒక అమ్మాయికి రేపు చేసి చంపేస్తారంటే మనం పెద్దగా పట్టించుకోము, ఎందుకంటే ఎవరు ఎక్కడ జరిగింది లే అనుకుంటాం. ఈ ఫోటోను బాగా వైరల్ అయిపోయింది. ఇంకొకటి పోలీసులు ఇనాక్షన్ అనేది వల్ల కూడా ఎక్కువ మంది వైరల్ చేసేసారు దాన్ని. అంటే ప్రతి ఒక్కరు చూడు చూడు ఎలా అయిందని. సో ఇంకొకటి ఆ నలుగురు కలిసి ఆ అమ్మాయిని ఆ పక్కకు తీసుకెళ్ళి ఆమెను రేప్ చేసి దారుణంగా, అంటే వాడు భర్త కాదు, బయట వాళ్ళు కాదు. ఇప్పుడు భర్తలు భార్యలు చంపుతున్నారు, భార్య భర్తలు ఉన్నప్పుడు వాళ్ళని జైల్లో పెడుతుంది, ఎవరిని ఎన్కౌంటర్ చేయట్లేదు. అట్లా ఇతని ఈమెను పెళ్లి చేసుకున్నాడు, పద్దెనిమిది ఏళ్ళు కాపురం చేశారు, వేరే చోట ఉన్నారు, ప్రెగ్నెంట్ అయిందా ఆమె, ఇవన్నీ. సో భార్య భర్తల బంధం ఇది. ఆ సో ఇందులో ఆ సహజంగానే ఎవరికి పెద్దగా అంత భయంకరంగా అనిపించదు. ఈమె చనిపోయినాక ఆమెను ముక్కలు చేసి పడేస్తాడు బాడీని మార్చడంలో, కానీ హింసించి చంపలేదు. కానీ అక్కడ హింసించి హింసించి అంతమంది కలిసి రేప్ చేయడము, ఆమె దారుణంగా ఎంతో హింస అయిన తర్వాత ఆమెను ప్రాణంతో ఆమెను కాల్చి చంపినట్టుగా తెలుస్తుంది. సో అందుకని ఆ శవము దొరకడం జరిగింది. మళ్ళీ అది కూడా మొత్తం శవం దొరికింది, ఇక్కడ కొన్ని ముక్కలు అక్కడక్కడ దొరికింది. అయితే ఇతనికి ఖచ్చితంగా శిక్ష పడి తీరుతుంది. ఆ అయితే తల్లిదండ్రులు అది విషయం చెప్పాడు కాబట్టి అది ఇంక్లూడ్ చేయాలి. మరి సీఏ ఒకవేళ డబ్బులు తీసుకొని చేస్తే చేయవచ్చు, దాన్ని మనం కాదని లేవు. కానీ ఈ కులము అయితే ఫీలింగ్ చాలా మందిలో కనబడదు. సరే, కులం ఫీలింగ్ ఉండదు. ఈ పోలీసుల వ్యవస్థలో కొంతమందికి తెలిసిన వాళ్ళు చెప్పగానే వింటారు, లేకపోతే అవతల వాడి జర ఎమ్మెల్యేతో కూడా ఫోన్ కొడితే కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొంత డబ్బు తీసుకొని కూడా చేసే అవకాశాలు ఉంటాయి. సో అలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం ముఖ్యమే. కానీ ఈయన పలానా క్యాస్ట్ అని చెప్పడం వల్ల ఈ రెండు అంటే కులాల మధ్యలో చిచ్చు పెట్టడం జరుగుతుంది. తద్వారా ఈయన సీఎం అవడం ఆయనకు ప్రధానమైన అంశం ఉంది. ఒకసారి ఇది విందాము, ఎలా ఎలా చెప్తున్నాడు చూడండి అసలు. అయితే ఈ రెడ్డి సంఘాలు ఉన్నాయి, వీళ్ళు ఎప్పుడు ఎవరికి రెస్పాండ్ అవ్వరు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ మధ్యలో వాళ్ళకి పోటీ పీలవుతారు తప్ప మిగతా వాళ్ళు ఎవరిని పట్టించుకోరు. ఇందులో ఇంకొక సంఘటన ఏముందంటే, రెడ్డిలను ఎవరైనా బీసీలు భయంకరంగా తిట్టినా వీళ్ళు వాళ్ళని తిరిగి తిట్టరు, విమర్శించరు, సైలెంట్ గా ఉండిపోతారు. వీళ్ళు వీళ్ళైతే బండబులు తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, చంపుకునే వరకు కూడా వెళ్తారు. అట్లాగే బీసీలను ఎప్పుడైనా ఎస్సీలు బాగా తిట్టారనుకోండి, ఏదో విధంగా తిడితే కూడా వీళ్ళు వాళ్ళకి రియాక్ట్ అవ్వరు. ఆ అలాగే మరి ఎస్సీలును ఎస్టీలు తిట్టిన వాళ్ళు వాళ్ళు పెద్దగా ఎవరు రియాక్ట్ అవ్వరు. కానీ వీళ్ళని కలిపి ఎవరైనా ముస్లిమ్స్ చంపిన సంఘటనలు అంటే దారుణంగా ఆ వాళ్ళ మీద దాడులు చేసిన సంఘటన జరిగింది, ఘోరమైన ఉన్నా కానీ అక్కడ వాళ్ళ లీడర్లు అంటే ఎస్సీల లీడర్లు ఎప్పుడు కూడా బయటకు వచ్చి ఇది అన్యాయమని ఖండించడం లాంటివి చేయరు. అది మీరు ఒకసారి చూడండి ఇవి. ఆ సరే ఇంకా చూద్దాం మరి. ఇప్పుడు
ఇదే దిశ ఎన్కౌంటర్ లో దిశకు సంబంధించినటువంటి కేసులో నలుగురు బీసీ బిడ్డలు వాళ్ళు మూర్ఖమే తప్పు చేయలేదు, కానీ వాళ్ళని ఇట్లా శిక్షించారు, ఇలా ఇట్లా తీసుకుపోయి జైలు ఎన్కౌంటర్ చేసేవారు.
దిశ దిశ అన్నారు. ఓకే,
ఒక రెడ్డి బిడ్డకు అన్యాయం జరిగితే బీసీలను ఎన్కౌంటర్ చేస్తారు, బీసీ బిడ్డకు అన్యాయం జరిగితే ఏమో ఈ ఈ దొంగ ఈ మహేందర్ రెడ్డి అంటే తీసుకుపోయి జైల్లో పెట్టారు.
సో సో ఇప్పుడు రెడ్డి బిడ్డ బీసీ బిడ్డ అంటారు. అక్కడ సంఘటనలు అన్నీ వేరువేరుగా ఉన్నాయి. అక్కడ సిచ్యువేషన్లు అన్నీ ఆ ఈ ఫీలింగ్ ఉన్న వాళ్ళు ఇది రెచ్చగొడతా ఉన్నారు, చూసారా రెడ్డిలకైతే అలాగైంది ఇలాగని. ఒకసారి మీరే సిచ్యువేషన్ గమనించండి. ఇప్పుడు మీరు ఎంతమంది దీనికి రెస్పాండ్ అయ్యారు, ఎంతమంది దానికి రెస్పాండ్ అయ్యారు. సో అక్కడ పోలీసుల ఇనాక్షన్ అనేది క్లియర్ గా కనబడుతుంది. పోలీసులు ఫోన్ చేసినాక కూడా ఈపీఎస్ ఆపీఎస్ అని తిప్పడం ఒకటి, వాళ్ళు టక్కున అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఈజీగా దొరికేది. అది ఎంత పక్కనే ఉంది, టోల్ గేట్ పక్కనే, అంత హైవే పక్కన ఉండటం కూడా చాలా మందికి అది దారుణంగా అనిపించింది. తర్వాత ఆమెను హింసిస్తూ, రేప్ చేస్తూ, ఆమెను లారీలో వేస్తూ ఆ మరి ఎక్కడెక్కడో దూరంగా తిప్పారు. సో ఆ సంఘటన ఊహిస్తే ఎంత ఘోరంగా హింసించారు అనేది వస్తుంది. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? నలుగురు ఐదుగురు లేరు, ఇందులో ఒకడే ఉన్నాడు భర్త. అది కూడా వీళ్ళ మధ్యలో వచ్చిన ఖచ్చితంగా భార్యలు కొంతమంది భయంకరంగా తిడతారు కూడా, ఎందుకంటే వీడు సంపాదించట్లేదు కాబట్టి ఆమె ఏంటి తిట్టి ఉంటుంది, ఈడికి మండి ఉంటుంది. ఒకసారి ఆవేశంలో, క్షణిక ఆవేశంలో ఒక స్టెప్ వేస్తారు. ఇక్కడ చూస్తే జాబ్ రావట్లేదు, ఇక్కడ పేరెంట్స్ సపోర్ట్ లేదు వాడికి, మరి ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఈమె మీద తీసేసినట్టు ఉంటాడు. సో ఇలా ఇదేమంటారంటే ఒక రిలేషన్ లో జరిగిన క్షణిక ఆవేశం కిందకి వస్తుంది, ఇక్కడ ప్లానింగ్ అనేది కనబడదు. అయితే ఇలాంటప్పుడు కోర్టులో ఏ శిక్ష పడుతుందో ఆ శిక్ష పడుతుంది, అది వేరే. కానీ ఇలా ఈ వైషమ్యాలు జాతుల మధ్య పెరగడం వల్ల హిందూ మతం చీలిపోవాలి, హిందువుల ఓట్లు ఒక పార్టీకి పడకూడదు, హిందువులు విడిపోవడం అనేది వీళ్ళకు ప్రత్యేకం కావాలి. మరి ముస్లింలు ఎప్పుడో నవాబ్ ఆయన ఒక ప్రాజెక్ట్ గురించి చెబుతూ నిజాం నవాబు మాత్రము అది పెద్ద ప్రాజెక్టుగా కట్టాలని చూశాడట. కానీ ఏ నిజాం నవాబు చిట్ట చివరి వాడా? చిట్ట చివరి నిజాం మాత్రం మహా దొంగ. ఆయన దొంగ అంటే హిందువులు భయంకరంగా చంపింది, దారుణంగా హింసించింది ఎవరు? చిట్ట చివరి నవాబు. మిగతా అది మిగతా వాళ్ళు కాదు. సో మిగతా నిజాములు అందులో ఒక అతను మంచివాడు ఉన్నాడు, అతను చాలా ప్రాజెక్టులు కట్టారు, చెరువులు తవ్వించారు, అట్లా ఉన్నాయి. కానీ ఏ ఏ నిజాము అనేది చెప్పట్లేదు. నిజాం అనేస్తాడు, నా నిజాము వాళ్ళు ఇవి కట్టారు, అందరూ ఒకటి కాదు. ఇక్కడ మంచి నిజాములు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. మంచి వాళ్ళను మంచి వాళ్ళని చెప్పాలి. ఇప్పుడు అయితే అలా చెప్పకుండా నిజాం మంచి వాళ్ళని అకౌంట్లో అన్నేసేస్తున్నారు. సరే ఇంకా చూద్దాం వినండి.
వరంగల్లో ఘటన, వరంగల్లో జరిగిన యాసిడ్ ఘటనలో వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు.
ఆ వరంగల్ ఇన్సిడెంట్ అనేది ఈ కులాలు పట్టించుకోవద్దండి. కులం అనేది ఒక విషయం. ఇది కనుక పెరుగుతే ఎలా ఉంటుందంటే వాడు తప్పు చేయకుండా ఆ కులాన్ని అటాక్ చేసేస్తుంటారు. వీళ్ళు తప్పు చేసిన అరే ఇది మన కులం రక్షించడం అనే ఆలోచన అనేది పెరిగిపోయినాక ఆ ఇది ఒక భయంకరమైన దాడులు అనేవి జరుగుతూ ఉంటాయి. అది పెంచి పోషించు జాతి వైషమ్యాలు అనేది చాలా మంది మేధావులు చెబుతున్నమాట. మరి ఇలాంటి వాళ్ళకి శిక్షలు వేయాలి అంటే ఎవరైనా కంప్లైంట్ చేయాలి. ఎవరు ఇస్తారు, ఎందుకు ఇస్తారు? మన చట్టాలు అయితే ఏళ్ళు ఏళ్ళు నడుస్తుంది కాబట్టి బలం ఉన్నదే బడిప మన దగ్గర. సో యాసిడ్ సంఘటనలో అమ్మాయిలు ఇద్దరికో ఏమో యాసిడ్ వేసిస్తే ఒక అమ్మాయి చనిపోయింది ఘోరంగా, అది వికారంగా అయ్యి. ఇప్పుడు యాసిడ్ అనేది ప్రేమించినందుకు వేసినట్టుగా వచ్చింది అక్కడ. అది సంబంధం లేనోడు, భర్త కా భార్య కాదు, తను భార్య అయితే భార్య భర్తల మధ్యలో ఎన్నో విభేదాల గొడవ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఏ మాత్రం సంబంధం లేని వాళ్ళు ముగ్గురు పిల్లలు వచ్చేసి యాసిడ్ పోసేశారు. వాళ్ళు దారుణంగా హింసకు గురయ్యి గురయ్యి అంటే ఒక అమ్మాయి అయితే భయంకరంగా అవస్థలు పడుతూ ఆ యాసిడ్ వల్ల చనిపోయింది. అది ఎంత ఘోరమైనది చూడండి. ఇంకా ప్లస్ ఏ సంబంధం లేని వాళ్ళు ఇక్కడ ఇక్కడ చూడాలి. రిలేషన్లో ఉన్న వాళ్ళు జరిగినప్పుడు వాళ్ళకు కొంత దానికి తగ్గ శిక్షలు ఉంటాయి, కానీ అంత హేయంగా అనిపించదు అనమాట. రెండవది ఆ ఇంకా ఇదేం జరిగింది, రెండో అమ్మాయి ఒక అమ్మాయి కూడా సఫర్ అవుతూ ఉండే అప్పుడు నాకు తెలుసు, నేను కూడా వెళ్ళాను. హోమ్ మినిస్టర్ ఇన్వాల్వ్ అయ్యారు అప్పుడు. ఆ పబ్లిక్ కూడా భయంకరంగా లొల్లి చేశారు, ధర్నాలు చేశారు. ఇక్కడ కూడా దిశ ఎన్కౌంటర్ లో భయంకరంగా అప్పుడు అంతకు ముందు కూడా వాళ్ళని చంపడానికి పబ్లిక్ పెద్ద ఎత్తున వేల మంది వచ్చారు. ఒకవేళ ప్రభుత్వం ఆ చర్య చేపట్టకుంటే అది మరి రియల్ ఎన్కౌంటర్ అంటున్నారు, వాళ్ళు తప్పించుకునే ప్రయత్నంలో కాల్చారంటారు. కానీ ఆ సంఘటన జరిగే వాళ్ళు చావకుండా ఉంటే మాత్రం పబ్లిక్ లో భయంకరమైన తిరుగుబాటు వచ్చే అది కనబడింది. ఇక్కడ కూడా యాసిడ్ అప్పుడు కూడా పబ్లిక్ లో వచ్చింది అది. అందులో కేవలము ఓసీలు కదా అని అనకుండా ప్రతి మానవత్వం ఉన్న ప్రతి ఒక్కటి రెస్పాండ్ అయ్యాడు. అందులో అందులో బీసీ బిడ్డలు ఉన్నారు, ఎస్సీ బిడ్డలు ఉన్నారు, ఆ ముస్లింలు కూడా ఉన్నారు, మంచి వాళ్ళు అందరూ ఉన్నారు. ఆ యాసిడ్ అనేది పోయడం ఏంటి అంత దారుణంగా, అది ఎంత భయంకరంగా ఉంటాయి అంటే కళ్ళు పోతాయి ఇవన్నీ, అసలు ఆ మనిషి పేగులు ఇవన్నీ కట్ అయిపోవడం యాసిడ్ తో. అందుకని వాళ్ళని స్పాట్ లో చంపేశారు వాళ్ళని. అది కూడా చాలా ఎలాంటి కష్టం బాధ అనుభవించకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఆ సంఘటన కూడా ప్రజల నుంచి భయంకరంగా రావడం వల్ల అది జరిగిందండి. సరే, ఇంకా వీళ్ళు ఎలా విషయాన్ని ఎక్కిస్తున్నారో చూడండి. ఈయన సేమ్ అయిపోవడం ఈయన లక్ష్యం
ఇగో ఇట్లా ఇట్లా ఉంది ఈ భూమి మీద.
భూమి మీద.
ఇదే మేడిపల్లి కేసులో నేను మాట్లాడాను. నేను బాధితుల ఇంటి దగ్గర పోతే బాధితులు నాకు ఆవేదన వ్యక్తం చేసి, సార్ అసలైన వాళ్ళని వదిలిపెట్టి వాళ్ళ ఒక్కరిని తీసుకొని పోయి మమ్మల్ని బెదిరిస్తా ఉన్నాడు సీఐ అని చెప్పి వాళ్ళ ఇంకా నాకు ఫిర్యాదు చేస్తే నేను మేడిపల్లి సిఐకి ఫోన్ చేసి వాళ్ళని ఎందుకు మీరు రిమాండ్ చేయలేదంటే వాళ్ళ మీద ఈ కేసు వర్తించదని చెప్తారు.
ఓకే,
ఇదే గోవిందరెడ్డి
సో ఆ విషయంలో పేరెంట్స్ను కూడా అరెస్ట్ చేసి ఉండాల్సింది, వాళ్ళ మీద పెట్టాల్సిందంటే okay, this is very much reasonable అనిపిస్తుంది. దానికి ఆ సీఐ మీద ఏ యాక్షన్ అయినా తీసుకో, కానీ ఆయన ఫలానా కులం సంబంధమే ఉన్నది కాబట్టి అని ఎలా అంటావు? వేరే కుల పొల్లు కూడా ఇప్పుడు కల సంబంధం లేకున్నా ఆ డబ్బు సంబంధమో ఆ ఇన్ఫ్లుయెన్స్ కోసమో తెలిసిన వాడైతేనో ఏ రకం కూడా చేసే ఆస్కారం ఉంటుంది, వాళ్ళకు కొంచెం ఫేవర్.
రెండు మూడు కేసులలో ఇదే మర్డర్ కేసులలో మొత్తం కుటుంబాన్ని అరెస్ట్ చేసి జైల్లో గోవిందరెడ్డి కంప్లీట్ గా ఆయన ఏమంటారంటే నా పోలీస్ స్టేషన్ అంటే నీ పోలీస్ స్టేషన్ అది నీ తాతగారు ఇచ్చినాడు, ప్రజల్ని నీది నాదేంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు.
ఇది మంచి పాయింట్, మా పిఎస్ అనొద్దు. ఓకే,
దీని వెనకాల ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షలు పడాల్సిందే. మా బీసీ బిడ్డకు న్యాయం జరగాల్సిందే. మా యాదవ బిడ్డకు జరిగినటువంటి అన్యాయం ఎవరికి కూడా జరగకూడదు, అప్పర్ క్యాస్ట్ లో కూడా ఎవరికి కూడా జరగదు.
అది అది మంచి మాట చెప్పావు, వెరీ గుడ్.
కానీ ఈ దుర్మార్గమైనటువంటి ఈ
ఇది నచ్చింది నాకు. ఏ ఆడపిల్లను అలా చంపకూడదు. ఆ రియల్లీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దారుణాన్ని వ్యతిరేకించాలి. అలాంటి వాళ్ళకు బలమైన శిక్షలు పడాలి. చెప్పాలంటే ఇక్కడ వీడికే కాదు, చాలా మందికి శిక్షలు సరిగా లేవు. నోరు మూసుకొని కూర్చోవాల్సి వస్తుంది. న్యాయ వ్యవస్థ భయంకరంగా ప్రొలాంగ్ టైం పడుతుంది. అందుకనే చాలా మందికి భయం ఏం లేదు, జైలు అంటే ఏముందిలే రెండు రోజులు పోయి వస్తాం, ఒక నెల ఉంటాం అంతే కదా అనే ఫీలింగ్ లో ఉన్నారు. ఒకవైపు ఏమో భయంకరమైన శిక్షలు ఉండాలి, రెండో వైపు ఏంటంటే ఆధ్యాత్మిక జ్ఞానం ఎక్కియాలి. భగవద్గీత జ్ఞానం కనుక హిందువుల్లో ప్రతి గుడిలో కనుక చెప్పగలిగితే వాళ్ళకి ఇది ఉండదు. అంటే క్షణికావేశాన్ని కంట్రోల్ చేసుకునే శక్తి ఉంటుంది భగవద్గీతకి. పొట్టు పొట్టు తిట్టిన భార్య అతను నవ్వుతూ స్మైల్ ఇస్తూ హాయిగా దాన్ని బయటపడగలుగుతాడు. ఆ టైంకి అక్కడి నుంచి వెళ్ళడమో, చెవిలో దూది పెట్టుకోవడమో, ఆమె అడిగింది ఏంటి, దానికి ఏం చెయ్యాలి. సంపాదన లేదురా చేతగాని మొగడా అంటే ఓహో సంపాదన పెంచాలన్న ఆలోచన పెంచుకుంటాడు. లేదా అలుగుతాడు ఒకరోజు అక్కడ ఇక్కడ ఉన్నట్టుండి అలాగా మేనేజ్ చేసుకోగలుగుతాడు. కానీ క్షణిక ఆవేశంలో చంపడం అనేది భగవద్గీత జ్ఞానం ఉన్నవాడు, ముఖ్యంగా జీవిశాస్త్రి భగవద్గీత చాలా చాలా స్పష్టంగా చెప్పాడు. అట్లాగే ఆర్పి పట్నాయక్ భగవద్గీత స్పష్టంగా తెలుగులో ఉంది. కానీ హిందువులకి ఏంటి శ్లోకాల పిచ్చి బాగా ఉంది. గుళ్ళో పోతే శ్లోకం చదివినా శ్లోకాలు చదివితే గొప్ప కాదు ఎంతో అనుకుంటారు. కానీ జ్ఞానం అందులో ఉన్న భగవద్గీతలో ఉన్న సారాన్ని గ్రహిస్తే అసలు ఏ ఒక్కరు మతాన్ని వీడరు, హింసలు చేయరు, అన్యాయం చేయరు. వాళ్ళు ఏ కులమాన్ని చూడరు, ఏ రంగు చూడరు, ఆ ఇంకా వాళ్ళ అధికార లేకపోతే అంటే అధికార మదం లాంటిది ఉండదు. రుచి రా అంటే సారీ ఎలాంటి వ్యక్తి ఎవరు అంటే బంధువు అయినా అలాగే ట్రీట్ చేస్తారు, దూరపు వాడైనా న్యాయం ఉంటే న్యాయమే చేస్తారు. సొంత తమ్ముడు చేసిన అతని శిక్షకు గురి చేస్తాడు. కృష్ణుడు అర్జునుడికి పదే పదే అదే చెప్తారు, నీ సొంత వాళ్ళైనా సరే నువ్వు వాళ్ళని ఉపేక్షించరాదు అని మరీ మరీ చెప్తున్నాడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. అదే చదవని హిందువులు మరి చాలా తప్పులు చేస్తున్నారు, ఆత్మహత్యలకు వెళ్తున్నారు, అహంకారంతో బాధలతో బాధ పెడుతూ వాళ్ళు బాధ పెడుతూ సో సమాజాన్ని కూడా ఎంతో నాశనం చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తూ ఉండండి, నా వీడియోలు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయము విలువైన అభిప్రాయం నాతో పంచుకోండి, కామెంట్లో పంచుకుందాం. Thank you very much. Jai Hind.